జనవరి 28 యోహాను సువార్త 3వ అధ్యాయము 1 నుండి 8 వచనములు. ఈ సందర్భంలో నికోదేము మనుషులకు భయపడడం వల్లనే ఆ విధంగా ప్రవర్తించాడనడంలో ఎలాంటి సందేహం లేదు. అతడు యేసును దర్శించడానికి వచ్చిన సంగతి మనుషులకు తెలిస్తే వాళ్ళు అతని గురించి ఏమనుకుంటారో, లేక ఏం చేస్తారో, లేక ఏమంటారో అని భయపడ్డాడు. అతడు రాత్రి యందు వచ్చాడు, ఎందుకంటే పగటి యందు వచ్చే విశ్వాసం గాని ధైర్యం గాని అతనికి లేవు. అయినా సరే ఇదే నికోదేము ఒక రోజున పట్టపగలు యూదుల మహాసభలో యేసు పక్షం వహించాడు. యోహాను సువార్త 7:51లో ఒక మనుష్యుని మాట వినక మునుపు, వాడు చేసినది తెలుసుకొనక మునుపు మన ధర్మశాస్త్రము అతనికి తీర్పు తీర్చునా అని అతడన్నాడు. అంత మాత్రమే కాదు, మన ప్రభువు మృతదేహానికి గౌరవం కల్పించిన ఇద్దరిలో ఒకటిగా ఇదే నికోదేము ఉన్న సమయం ఒకటి వచ్చింది. శిష్యులు సైతం తమ యజమానిని వదిలి పారిపోయిన సమయంలో అతడు యేసును సమాధి చేయటానికి అరిమతయియవాడైన యోసేపుకు సహాయపడ్డాడు. అతని మొదటి సంగతుల కంటే చివరి సంగతులు అధికంగా ఉన్నాయి. అతడు సరిగా ఆరంభించలేకపోయినా చక్కగా ముగించాడు. నికోదేము చరిత్ర మనకు నేర్పించే సత్యమేమిటంటే, భక్తి మార్గంలో జెకర్యా 4:10లో వ్రాయబడినట్టు కార్యములు అల్పములై ఉన్న కాలములను తృణీకరించకూడదు. ఒక వ్యక్తి దేవుని వైపు వేసే మొట్టమొదటి అడుగులు పిరికితనంతో, ఊగిసలాటతో ఉన్నాయని, అతని ఆత్మ యొక్క తొలి అడుగులు అనిశ్చయతతో, సందేహాత్మకంగా, ఎంతో అసంపూర్ణంగా ఉన్నాయి గనుక అతడు కృపకు పాత్రుడు కాడని మనం ఏ వ్యక్తిని తోలనాడకూడదు. మన ప్రభువు నికోదేమును చేర్చుకున్న తీరును మనం గుర్తుంచుకోవాలి. ఈయన నలిగిన రెల్లును విరవలేదు, మకమకలాడుచున్న అవిసెనారను ఆర్పలేదు. మత్తయి 12:20. ఆయన వలె మనం కూడా దేవుని సంగతులు అడిగి తెలుసుకునే వాళ్ళని చేరదీసి వారితో సున్నితంగా, ప్రేమగా వ్యవహరించాలి. ప్రతి దానిలో ఆరంభం అనేది ఒకటి ఉండాలి. మొదట్లోనే బ్రహ్మాండంగా తమ భక్తిని చాటుకున్న వాళ్ళు కాదు ఎంతో కాలం స్థిరంగా నిలిచి విశ్వాస జీవితంలో కొనసాగేది. నికోదేము పూర్తి వెలుగులోనికి రావడానికి తడబడుతున్న దినాల్లోనే ఇస్కరియోతు యూదా ఒక అపోస్తలుడిగా ఉన్నాడు. అయితేనేం ఆ తర్వాత నికోదేము సిలువ వేయబడిన తన రక్షకుణ్ణి సమాధి చేయడానికి ధైర్యంగా ముందుకొచ్చి సహాయం చేస్తుండగా యూదా ఇస్కరియోతు ఆయనను అప్పగించి తనకు తాను ఉరిపెట్టుకున్నాడు. ఇది మరిచిపోకూడని ఒక వాస్తవం. ధ్యానం కోసం మార్కు పంఫూలియలో పౌలును విడిచి వెళ్ళినప్పుడు అతడు ప్రయోజకుడు కాదని పౌలు కూడా మార్కును తిరస్కరించాడు. కానీ ఆ తర్వాత అతని విలువను గుర్తించాడు. తొందరపాటుతో ఇతరుల గురించి ఒక అభిప్రాయానికి రాకూడదు. దేవుడు మిమ్మను సమృద్ధిగా దీవించునుగాక. ఆమేన్.